హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను స్వీట్ షాప్లో కానీ బేకరీలో కానీ దొరికే కచోరీల్ని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేయబోతున్నానండి. మనము తక్కువ ఇంగ్రీడియంట్స్తో, మన ఇంట్లోనే దొరికే ఇంగ్రీడియంట్స్తో మనం ఈ విధంగా కచోరీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్వీట్ షాప్లో ఎలాగైతే ప్రిపేర్ చేస్తారో అలాగే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా మనము ఈ కచోరీల్ని ప్రిపేర్ చేసుకొని తినొచ్చండి. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. onion kachori తయారీ విధానం కోసం ముందుగా నేను ఒక బౌల్ని తీసుకున్నానండి. ఈ బౌల్లో మనం ఒక బౌల్ ఆల్ పర్పస్ ఫ్లవర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఈ బౌల్తో ఒక బౌల్ ఆల్ పర్పస్ ఫ్లవర్ని యాడ్ చేస్తున్నానండి. మీరు గోధుమ పిండి కానీ మైదా పిండిని అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వామును యాడ్ చేసుకోవాలి. అజ్వైన్ని యాడ్ చేసుకోవాలండి వన్ టేబుల్ స్పూన్. తర్వాత తగినంత ఉప్పును యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పును యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే గోరువెచ్చని ఘీని యాడ్ చేసుకోవాలి. మీరు నెయ్యినైనా వాడుకోవచ్చు, లేదంటే ఆయిల్నైనా వాడుకోవచ్చు అండి. ఇలా ఘీని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనము చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా ముద్దలా రావాలండి. కొంచెం కొంచెం ఇప్పుడు నీళ్లు పోసుకొని మనము చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇందులోనే తగినంత వాటర్ని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత మనం చపాతీ ముద్దలాగా మనము ఈ పిండిని కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మనము పిండిని ముద్దగా కలుపుకోవాలండి. ఇలా చపాతీ ముద్దలా మనం కలుపుకోవాలండి. ఇప్పుడు మనం కొంచెం గీని కానీ ఆయిల్ కానీ పైన ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇంకొకసారి మళ్ళీ మనం ఇలా ఒత్తుకొని తర్వాత మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు నానబెట్టుకుందాం. కచోరీ స్టఫింగ్ కోసం నేను మూడు ఉల్లిపాయలను తీసుకున్నానండి. మూడు పచ్చిమిరపకాయలను తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర తరుగును తీసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు అనేవి ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆనియన్స్ను తర్వాత పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు నేను ఉల్లిపాయలను సన్నగా తరిగి పెట్టుకున్నానండి. తర్వాత పచ్చిమిరపకాయలను కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొత్తిమీరను కూడా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. మీరు గ్రీన్ చిల్లీస్ అనేవి స్పైసీగా కావాలి అనుకుంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు మనం ఆనియన్ స్టఫింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ని బాగా వేడి కానివ్వాలండి. ఇప్పుడు మనం ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. సన్నగా తరిగిన గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయల్ని బాగా మగ్గించుకోవాలండి. ఆనియన్స్ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులోనే మనము పసుపును యాడ్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ కారంను యాడ్ చేసుకోండి. తర్వాత ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోండి. గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. కొంచెం ఆమ్చూర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. తగినంత ఉప్పును యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. బయట స్వీట్ స్టాల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో కచోరీలు అలాగే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనము కచోరీలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్గా చాలా టేస్ట్గా ఉంటుందండి. మనము కచోరీలను ప్రిపేర్ చేసుకుని తింటే ఎవరైనా కూడా ఇష్టంగా తింటారండి, పిల్లలు కానీ పెద్దలు కానీ. చాలా సింపుల్గా అయిపోతుందండి ఈ కచ ఈ కచోరీలు. ఇలా మనం అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలి.
ఇప్పుడు కచోరీల్లో స్టఫింగ్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం కచోరీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండి బాగా నానిపోయిందండి. ఇప్పుడు మనం కావలసిన సైజులో బాల్స్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఎంత సైజు కావాలో అంత సైజు బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మీడియం సైజులో బాల్స్ అన్ని మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా బాల్స్గా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం కచోరీని ప్రిపేర్ చేసుకుందామండి. పిండి ముద్దని ఇలా తీసుకొని ఇలా ఒత్తుకోవాలండి. తగినంత సైజులో ఒత్తుకొని ఇందులోనే మనం స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ స్టఫింగ్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ కార్నర్స్ని మనము ఇలా అన్నీ కవర్ చేసుకోవాలండి. కార్నర్స్ అన్నీ కవర్ చేసుకుని ఇప్పుడు కచోరీల్ని ప్రిపేర్ చేసుకున్నానండి. నాకు ఒక ఐదు కచోరీలు వచ్చాయండి. ఇప్పుడు మనం ఈ కచోరీల్ని డీప్ ఫ్రై చేసేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ని బాగా వేడి కానివ్వాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న కచోరీల్ని ఇప్పుడు ఈ ఆయిల్లో మనం వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ఇలా మనం ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక్కొక్క కచోరీని మనము డీప్ ఫ్రై చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్వీట్ షాప్లో ఎలా చేస్తారో అలాగే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా బాగా తినొచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా మనం మాడిపోకుండా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనము ఈ విధంగా మనం కచోరీల్ని మనము స్వీట్ షాప్లో ఎలా ప్రిపేర్ చేస్తారో అలాగే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలండి. ఇలా అన్నీ ఒక్కోటి ఒక్కోటి కచోరీల్ని మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మిగతా కచోరీని కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకుందాము. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కచోరీలు అన్నీ కూడా నేను డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన బేకరీ style కచోరీలు రెడీ అయిపోయినట్లేనండి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. చూడండి లోపల స్టఫింగ్ ఎంత బాగుందో. ఇలా మనము బేకరీ స్టైల్లో కానీ స్వీట్ షాప్ స్వీట్ షాప్లో దొరికే ఈ కచోరీని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.